Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అంటున్నావా లేదా? బ్రహ్మ విష్ణు శివాత్మకుడు అంటే శిరస్ప్రాంతం అంతా విష్ణు స్వరూపం, విష్ణు బుద్ధి, ఆలోచనాపురుడు విష్ణువు. మీరు ఏ అవతారంలో అయినా చూడండి, శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి గొప్ప సలహా ఇంకెవరు ఇవ్వలేరు. చాలా జాగ్రత్తగా ఆచితూచి ఏ పనైనా చేస్తాడు ఆయన. కాబట్టి శిరస్థానం, ఈ శిరస్థానం అంతా కూడా విష్ణు స్వరూపం. ఇంకా వక్షస్థలం అంతా రుద్రస్వరూపం, పాదం బ్రహ్మస్వరూపం. ఈ మూడింటిని కలగాపులగం చేసుకుని అవతరించిన మిశ్రితమైన అవతారం హనుమదవతారం. అందుకే హనుమంతుడిని పూజిస్తే త్రిమూర్తుల్ని సకల దేవతల్ని నిత్యం ఆరాధించినట్టే. అటువంటి హనుమంతుడి గురించి చెప్పమని పార్వతీదేవి అడిగితే శివుడు చెప్పేట, అది నేను వినలేదు, పురాణాలలో ఊరికే చూచాయిగా తెలుసుకున్నాను, కానీ నీవన్నీ ఎరిగిన వాడివి గనక శివుడు పార్వతికి చెప్పిన హనుమన్ మహిమకి సంబంధించిన విశేషాలు నాకు చెప్పమని ఈ మైత్రేయుడు నైమిషారణ్యంలో ఒకప్పుడు పరాశరుణ్ణి అడిగాడు. అప్పుడు ఆయన చెప్పాడు, చాలా మంచి ప్రశ్న వేసావయ్యా, హనుమంతుడంటేనే శరీరం నాకు గగుర్పాటు గురవుతూ ఉంటుంది. ఆలోక్య సర్వశాస్త్రాణి సర్వాణ్యపి మహర్షిభిః యదమేకం సునిర్ణీతం నదైవం హనుమత్పరం. సకల వేదాలు శాస్త్రాలు బాగా పరిశోధించి 88,000 మంది మహర్షులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమని? నదైవం హనుమత్పరం, హనుమంతుని కంటే గొప్ప దేవుడు లేడు. ఎందుకంటే హనుమంతుడు దేవుడి ప్రవర్తనతో పాటు జీవుడి ప్రవర్తన కూడా తనలో పెట్టుకున్నాడు కనుక. హనుమంతుడు గొప్ప దాసుడు, హనుమంతుడు గొప్ప భక్తుడు, హనుమంతుడు ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, హనుమంతుడు బాగా చదువుకున్న, వ్యాకరణాలు కూడా చదువుకున్న, ఛందస్సు చదువుకున్న, షడంగాలు ఎరిగిన పండితుడు, హనుమంతుడు గొప్ప దైవం, హనుమంతుడు సకల గురుస్వరూపుడు, ఆచార్యుడంటే ఆయనే. హనుమంతుడు ఒక్కొక్కప్పుడు జీవుల్లాగే తొందరపాటు కలిగిన వాడు, అంతలోనే మంచి ఉద్రేకంతో శత్రువులను నలిపేస్తాడు. ఇలా అనేక గుణములను తనలో ఇముడ్చుకున్నాడు. ఇటు జీవలక్షణం, అటు దేవలక్షణం, ఇటు దాసలక్షణం, అటు నిర్దాస లక్షణం, ఇన్ని లక్షణములు ఉన్నాయి గనుక హనుమంతుడు మహాదైవం అయ్యాడు. అటువంటి హనుమంతుడి గురించి చెబుతున్నాను విను. ఒకప్పటి మాట, నారద మహర్షి 10,000 సంవత్సరాలు మాయని జయించడం కోసం హిమవత్ పర్వత ప్రాంగణాలలో ఉన్న కైలాస గుహలో తపస్సు చేశాడు. కైలాస గుహలో 10,000 సంవత్సరాలు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరీ మంత్రాన్ని విడిచిపెట్టకుండా అదే ఆహారంగా జపం చేశాట. ఒకరోజు రెండు రోజులు కాదు, పూర్ణం వర్ష దశ సహస్రాణి, పూర్తిగా 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, ఈ రోజు నుంచి నీకు మాయని జయించే అధికారం ఇస్తున్నాను అన్నాడు. విష్ణువు మాటలు చాలా చమత్కారంగా ఉంటే జాగ్రత్తగా వినాలి. నువ్వు మాయని జయించావు అనలేదు, మాయని జయించే అవకాశం నీకు ఇస్తున్నాను. అంటే సద్వినియోగం చేసుకుంటే మాయని జయిస్తావు, జాగ్రత్తగా ఉంటే మాయని జయిస్తావు. జయించావనలేదు, జయించే అవకాశం ఇస్తున్నానన్నాడు తప్ప. ఈయన వెంటనే దాన్ని దృష్టిలో పెట్టుకుని సరిగ్గా విని వినక ఎగిరి గంతులు వేశాడు నారదుడు. నిజానికి నారదుడి వంటి గొప్ప జ్ఞాని లేడు, నారదుని కంటే తపస్యాలు ఉండడు, నారదుడే లేకపోతే వాళ్ళ రామాయణం ఉందా, నారదుడు లేకపోతే భాగవతం ఉందా, అసలు నారదుడు లేకపోతే అనేకమైన కథలున్నాయా? ఇవాళ రామాయణాన్ని వాల్మీకి మహర్షికి ప్రారంభంలో బోధించిన వాడే నారదుడు. తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపొంగవం అని మొదటి శ్లోకంలోనే వాల్మీకి మహర్షి గురువు గారి గురించి అంత బాగా రాసుకున్నాడు. నారదుడు ఎటువంటి వాడు? స్వాధ్యాయ నిరతుడు, తపస్వాధ్యాయ నిరతుడు, తపస్సు చేసినవాడు, వేద పండితుడు. స్వాధ్యాయ నిరతుడు అంటే రోజు వేదములను తాను చదువుతూ ఇతరులకి బోధించేవాడిని మాత్రమే స్వాధ్యాయ నిరతుడు అనాలి, గుర్తుపెట్టుకోండి. స్వాధ్యాయము అనగా వేదము. ఈ వేదము వల్లె వెయ్యాలి. రోజు వల్లె వెయ్యకపోతే కొంతకాలానికి మర్చిపోతాం. అనభ్యాసే విషం శాస్త్రం. రోజు చదవకపోతే ఎంత గొప్ప శాస్త్రమైనా మర్చిపోతాం. నిజంగా దానికి ఉదాహరణ నేనే ఒక విధంగా చెప్పాలంటే, ఒకప్పుడు ఇంటర్మీడియట్ వరకు లెక్కలు ట్యూషన్స్ చెప్పేవాడిని. ఈ పురాణాల్లో పడ్డాక ట్యూషన్స్ మానేసాక ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు నాకు లెక్కలు వచ్చా అనిపిస్తుంది ఈ మధ్యన. అంటే నేను బీఎస్సీ చదివాననే విషయం మర్చిపోయాను. అయ్య బాబోయ్, ఇంటర్మీడియట్ వరకు ఎంతోమందికి కోచింగ్ ఇచ్చి అంతమందిని తయారు చేస్తే వాళ్ళందరూ గురువుగారు మీరు మ్యాథ్స్ టీచర్ కదండి, సంస్కృతంలోకి ఎప్పుడు వెళ్ళారండి అని అడుగుతుంటే ఓ రోజున సిగ్గొచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి 10th class పాఠం చెబుదామని మ్యాథమెటిక్స్ తీస్తే అయోమయంగా ఉండి బుర్ర కొక్కుని నానాయాతన పడి మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ట్యూషన్ చెప్పించుకోవాల్సి వచ్చింది. ఒక 20 ఏళ్ళు ముట్టుకోకపోతే లెక్కలు మర్చిపోయాను. మీరంతా లెక్కల్లో మనిషి అనొచ్చు కానీ అసలు లెక్కలు మర్చిపోతున్నాం. అంటే ఒక శాస్త్రం కొంతకాలం పట్టించుకోకపోతే దాన్ని మర్చిపోతాం. అందుకని రోజు వేదమును పదే పదే వల్లె వెయ్యాలి. ఎవరు విన్నా వినకపోయినా, శిష్యులున్నా లేకపోయినా ఎక్కడో చోట కూర్చుని ఎంతో కొంత ఒక సంత చెప్పుకోవాలి. తాను చదువుకోవడమే కాకుండా శిష్యులకు కూడా బోధిస్తే వాణ్ణి స్వాధ్యాయ నిరతుడు అంటారు. మీకు చూడండి, బ్రహ్మపురాణంలో 40వ అధ్యాయంలో ఇదే మాట చెప్పారు.
వాల్మీకి మహర్షి నారదుడి గురించి తపస్వాధ్యాయ నిరతుడనగా తపస్సు నిత్యం చేస్తాడని, వేదములను రోజు కంఠస్థం చేసి దాన్ని వల్లె వేసి శిష్యులకి బోధిస్తాడని చెప్పారు. పరమ వేద పండితుడు, అర్థము తెలిసిన పండితుడు. చాలామంది వేద పండితులు చదువుకుంటారు కానీ దానికి అర్థం తెలియడం చాలా కష్టం. వేద సంస్కృతానికి లౌకిక సంస్కృతానికి చాలా తేడా ఉంది. లౌకిక సంస్కృతానికి వేద సంస్కృతం లొంగదు. ఉదాహరణకి భద్రం కర్ణేభిశృణుయామ దేవాహ అని ఉంటుంది. కర్ణశబ్దం పుల్లింగం కాబట్టి కర్ణైహి అని ఉండాలి తృతీయ విభక్తి. కానీ అదే మనకి వేదానికి ఉపనిషత్తుల్లో కర్ణేభిహి అని ఉంటుంది. దీనికి దానికి అందుకని ముడేయకూడదు. అందుకే వేదమును ప్రశ్నించే అధికారం సామాన్యులకి లేదు. ఆ సంస్కృతం, ఆ వ్యాకరణం వేరు, దానికి అర్థం కూడా చాలా చమత్కారంగా ఉంటుంది అన్నమాట. క్షణాల్లో మారిపోతాయి. అందుకే నిశితంగా చదివితే తప్ప వేద సంస్కృతం అర్థం కాదు. శ్రీ సూక్తం పురుష సూక్తాలకు అర్థం చెప్పడం రామాయణ భారత శ్లోకాలకు అర్థం చెప్పినంత సులభం మాత్రం కాదు. ఇవన్నీ నిత్యం వాటితో అభ్యాసంలో ఉన్న విషయం కాబట్టి చెబుతున్నాం. కానీ నారదుడు అలా కాదట. ఒక్క వేదశాస్త్రం మీద పట్టుకుంటే అద్భుతమైనటువంటి ఉపన్యాసం చెబుతాడు. రెండో మాట ఏం చెప్పారు? వాగ్విదాంబరం అంటే ఉపన్యాసం చెప్పడంలో దిట్ట. చదువుకోవడం ఒకెత్తు, కొందరు బాగా చదువుతారు కానీ వాడికి ఉపన్యాసం చెప్పమని వేదికిస్తే వాడేం చెబుతున్నాడో ఎవరికి అర్థం కాదు. నిజానికి శాస్త్ర పండితులు ఎంతమంది ఉన్నారో తెలుసా ఈ సృష్టిలో? వాళ్లతో పోలిస్తే చాలామంది ఉపన్యాసకులకి అక్షరం రాదు. కానీ ఈ ఉపన్యాసకుడు చెప్పేది అందరికీ క్లిక్ అయ్యి జనం వచ్చి పడతారు. అసలు శాస్త్ర పండితుడికి నోరిప్పితే ఎవరూ రారు. ఎందుకనంటే చదువుకోవడం వేరు, ప్రజలకి అర్థమయ్యేలా చెప్పడం వేరు. కాబట్టి క్రేజ్కి దీనికి సంబంధం లేదు పాండిత్యానికి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి బాగా మాబోటి వాళ్ళ ఉపన్యాసానికి జనం వచ్చినంత పడినంత మాత్రం చేత మేమే మహాపండితులం కాదు. బయటికి రాకుండా ఉన్న పండితులు ఎందరో ఉన్నారు. అందుకే అటువంటి మహాత్ములకి తేభ్యో నిత్యం నమో నమః అని వేదంలో ఒక నమస్కార బాణం వేయమని చెప్పారు. నారదుడి దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటంటే ఎంత బాగా చదివాడో అంత బాగా అర్థమయ్యేలా చెబుతాడు. అటువంటి వాళ్ళనే వాగ్విదాంవరం అంటారు. అంటే ఉపన్యాసము చెప్పడములో దిట్టలు, ఆరితేరిన వాళ్ళు, వాక్ చమత్కారం కలిగిన వాడు ఆయన. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చదువుకోవడం ఒకెత్తు, చదివినది ఇతరులకు అర్థమయ్యేలాగా తేలికగా చెప్పడం ఒకెత్తు. ఈ రెండు గుణములు కలిగిన వాడు ఆయన. అటువంటి నారదమునిని తపస్వి, తాను కూడా తపస్వి అయినా వాల్మీకి మహర్షి పరిపప్రచ్ఛ అడిగను. పప్రచ్ఛ అంటే అడిగను, పరి అంటే శ్రద్ధతో అడిగాడనమాట, తెలుసుకోవాలని. అలా వాల్మీకి మహర్షి ఎన్నో విశేషణములు రెండే రెండు పదాలలో, రెండు పాదాలలో ఇమిడ్చి మరీ వేశాడు.
నారదునికి. అంత నారద మహర్షి వాల్మీకి ఆనాడు చెప్పకపోతే ఇవాళ రామాయణం లేదు అసలు. సంపూర్ణ రామాయణం ఇక్కడ చెప్పించడము లేదు, హనుమద్వైభవం చెప్పించడము ఉండదు. అంటే మనందరం చెబుతున్నామంటే కృతజ్ఞత ఎవరికి మొట్టమొదట మనం ప్రదర్శించవలసిందంటే మనందరికీ గురువైన నారద మహర్షికి. అటువంటి నారద మహర్షి ఆయనే భాగవతాన్ని వేదవ్యాసునికి ఇచ్చినవాడు, ఆయన కూడా బుట్టలో పడ్డాడు. దానికి గల కారణం ఏమిటో ఇటు పరాశర సంహిత, ఇటు వరాహ పురాణము, దేవీ భాగవతంలో కూడా ఈ కథ ఉంటుంది. ఏమన్నారో తెలుసా? ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క మాట వాడారు. మైత్రేయుడైతే హరిమాయా విమోహిత అన్నాడు. అదే దేవీ భాగవతంలో మహామాయా విమోహిత అన్నారు. ఇదే వరాహ పురాణంలో విష్ణుమాయా విమోహిత అన్నారు. కొంచెం పదాలు మార్పే తప్ప అన్నీ ఒకటే. చివరికి ప్రతి జీవిని పట్టి పీడించే ఒక శక్తి ఉన్నది, అదే మాయ. ఈ మాయని ఆశ్రయించుకునే భగవంతుడు ఎప్పుడూ సృష్టి చేస్తాడు, పోషిస్తాడు, లయం చేసుకుంటాడు. అవతారం ఎప్పుడు ఎత్తినా అవతారంలో ఆయన వెంట ఈ మాయ ఉండి తీరుతుంది. మాయ లేకుండా అవతరించడు. ఆ మాయ ఆయన్ని పట్టుకుంటే మనల్ని పట్టుకోదు. కానీ మనం ఏం చేస్తున్నాం? లౌకికమైన వాంఛల్లో పడడం వల్ల మాయతో కూడిన స్వామిని పట్టుకోకుండా మాయకి గురి అయిపోతున్నాం. ఆ మహామాయకి ఎంత గొప్ప పండితుడైనా జ్ఞాని అయినా బలాత్కారంగా సంసారంలో పడిపోవలసిందే. జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.